ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మీకు హోంవర్క్గా ఇచ్చినటువంటి వాక్యాలు చూద్దాం. ఇది ఈ కథకు సంబంధించి పద్నాలుగో వాక్యం. అతను మంత్రపు మాటలను గుర్తుంచుకున్నాడు మరియు గట్టిగా ఓపెన్ సెసేమ్ అన్నాడు. ఇది వాక్యం. ఈ వాక్యంలో ప్రతి తెలుగు పదానికి ఇంగ్లీష్ అర్థం చూద్దాం, అంటే vocabulary తెలుసుకుందాం. అతను, హీ, మంత్రపు మాటలు, the magic words. The అనేది డెఫినెట్ ఆర్టికల్. దీని గురించి ఎటు మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లు చెప్పుకుంటాం కదా. గుర్తుంచుకున్నాడు, రిమెంబర్డ్, మరియు అండ్, గట్టిగా, సెడ్ లౌడ్లీ. ఫ్రెండ్స్, ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్ లోనికి మార్చడానికి అవసరమైనటువంటి గ్రామర్లో ముందుగా చూడవలసింది ఈ వాక్యంలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్ లాంటి వివరణలతో కూడినటువంటి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్. ఓకే, అతను మంత్రపు మాటలను గుర్తుంచుకున్నాడు మరియు గట్టిగా ఓపెన్ ససేమ్ అని అన్నాడు. ఓకే, దీనిని మనం రెండు వాక్యాలుగా చూద్దాం. అతను మంత్రపు మాటలను గుర్తుంచుకున్నాడు అనేది ఒక వాక్యం అయితే, గట్టిగా ఓపెన్ సెసేమ్ అన్నాడు, ఇది రెండవ వాక్యం. ఈ రెండు వాక్యాలని మరియు అనేటటువంటి కంజంక్షన్, అండ్ అనేటటువంటి కంజంక్షన్ తో కలుపుతాం. సరేనా? ఇక్కడ మొదటి సబ్జెక్టు అతను, హీ. మొదటి వెర్బు గుర్తుంచుకున్నాడు, రిమెంబర్డ్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. దేనిని గుర్తుంచుకున్నాడు? మంత్రపు మాటలను, the magic words. ఇది మొదటి object. So S plus V plus O, he remembered the magic words. ఆ తర్వాత రెండవ వాక్యానికి ముందు అండ్ అనేటటువంటి కంజంక్షన్ పెడతాం. రెండో వాక్యం చూడండి, మరియు గట్టిగా ఓపెన్ సెసేమ్ అన్నాడు. ఎవరు? అతను, అంటే అలీబాబానే. కాబట్టి ఇక్కడ మరలా సబ్జెక్ట్ రాయనక్కర్లేదు. మొదటి వాక్యంలో సబ్జెక్ట్ రాశాం కదా, కాబట్టి ఇక్కడ వెర్బ్ వచ్చేసి అన్నాడు, సెడ్. ఎలా అన్నాడు? గట్టిగా, లౌడ్లీ. క్రియ ఎలా జరిగింది అనేది వివరిస్తుంది. ఇది యాడ్ వెర్బ్, అంటే క్రియా విశేషణం అన్నమాట. ఇక ఏమన్నాడు? Open sesame. వీటిని మనం డైరెక్ట్ కోట్స్ అంటాం, యథాతథంగా మనం తీసుకోవాల్సినటువంటివి. ఇది రెండవ ఆబ్జెక్ట్ అవుతుంది అనమాట. ఓపెన్ సెసేమ్ అనేది చెప్పబడిన మాటలు రెండవ ఆబ్జెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఇంగ్లీష్లోకి అనువదించడానికి అవసరమైనటువంటి సెంటెన్స్ స్ట్రక్చర్ చూస్తే subject plus verb plus object and verb plus adverb plus object లేదా డైరెక్ట్ కోట్.
సబ్జెక్ట్ వచ్చేసి he, verb remembered, object magic words. ఇవి ప్రత్యేకమైన పదాలు కాబట్టి ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ను కలిపి the magic words అనాలి. ఆ తర్వాత and conjunction, verb, next verb said, adverb loudly. తర్వాత డైరెక్ట్ కోట్ లేదా ఆబ్జెక్ట్ ఓపెన్ సెసేమ్. మొత్తం వాక్యం he remembered the magic words and said loudly open sesame. ఇది ఫ్రెండ్స్ ఈ వాక్యం యొక్క ఆంగ్ల అనువాదం. దీనికి మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. అంటే ప్రతి పదాన్ని మనం స్కాన్ చేద్దాం. హీ మొదటి పదం హీ, ఇది ప్రనౌన్, Alibaba కి బదులుగా ఉపయోగించబడినటువంటి సబ్జెక్ట్ ప్రనౌన్. తర్వాత రిమెంబర్డ్, ఇది వెర్బ్ క్రియ. ఇది రిమెంబర్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It is the simple past tense of the verb remember, అంటే గుర్తుంచుకోవటం. ఇది రెగ్యులర్ వెర్బ్. ఓకే, యూసేజ్ చూస్తే I remembered his name, నేను అతని పేరు గుర్తుంచుకున్నాను. తర్వాత పదం ది, ఇది డెఫినెట్ ఆర్టికల్. మ్యాజిక్ వర్డ్స్ అనేవి ప్రత్యేకమైనవి కాబట్టి ఇక్కడ ఉపయోగించబడింది. దీన్ని మనం ఇంతకు ముందుగా చెప్పేసుకున్నాం. ఓకే, మ్యాజిక్ తర్వాత పదం మ్యాజిక్, ఇది అడ్జెక్టివ్ విశేషణం. వర్డ్స్ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది. ఎలాంటి పదాలు అనే విషయాన్ని మనకి ఇది తెలియజేస్తుంది మ్యాజిక్ అనేది. It describes a quality of the noun words, అంటే మాయా లేదా అద్భుతమైన. యూసేజ్ చూస్తే she performed a magic trick, ఆమె ఒక మాయా ట్రిక్ చేసింది. వర్డ్స్ నౌన్, ఇది నామవాచకం, వర్డ్ యొక్క ప్లూరల్ ఫామ్ పదాలు. యూసేజ్ చూస్తే speak clearly, use simple words, స్పష్టంగా మాట్లాడండి, సాధారణ పదాలు ఉపయోగించండి. తర్వాత అండ్, ఇది కంజంక్షన్, రెండు వాక్యాలను లేదా రెండు ఆలోచనలను కలిపేది. ఆ తర్వాత సెడ్, ఇది వెర్బ్, సే అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. ఇది irregular verb, say, said, said. దీని యొక్క conjugation say, said, said. Usage చూస్తే he said hello, అతను హలో అన్నాడు. తర్వాత లౌడ్లీ, ఇది యాడ్ వెర్బ్. ఇది సెడ్ అనేటటువంటి క్రియ ఎలా జరిగింది అని వివరిస్తుంది, గట్టిగా. ఇది క్రియా విశేషణం. It describes how the verb said was performed, meaning in a loud voice. Loud అనేటటువంటి అడ్జెక్టివ్ కి ఎల్వై చేర్చడం ద్వారా ఇది ఏర్పడుతుంది అనమాట. యూసేజ్ చూస్తే she spoke loudly so everyone could hear, అందరూ వినటానికి ఆమె గట్టిగా మాట్లాడింది.
తర్వాత చివరిది Open Sesame. ఇది డైరెక్ట్ కోట్, ప్రత్యక్షంగా వాళ్ళు అన్న మాటలు యథాతథంగా వీటిని మనం ఉపయోగించాలి తప్ప దీన్ని మనం ట్రాన్స్లేట్ ఏ విధంగానూ చేయకూడదు. ఇవి నేరుగా చెప్పబడినటువంటి పదాలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కథకు సంబంధించి పదిహేనవ వాక్యం చూద్దాం. అతనికి ఆశ్చర్యం కలిగించేలా భారీ రాయి తలుపు నెమ్మదిగా తెరుచుకున్నది. ఓకే, ఫస్ట్ vocabulary చూద్దాం. అతనికి, టు his, ఆశ్చర్యం కలిగించేలా, సర్ప్రైజ్, భారీ, the heavy, రాయి, రాక్, తలుపు, డోర్, నెమ్మదిగా, స్లోలీ, తెరుచుకుంది, ఓపెన్డ్. ఓకే, ఇక్కడ మనం vocabulary చెప్పేటప్పుడు అవసరమైనటువంటి ప్రిపోజిషన్స్ మరియు ఆర్టికల్స్ కూడా కలిపి చెప్తున్నాను, మీరు గమనించండి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. అతనికి ఆశ్చర్యం కలిగించేలా భారీ రాయి తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. అతనికి ఆశ్చర్యం కలిగించేలా, టు his surprise. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ లేదా ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రిపోజిషన్తో కలపబడిన కొన్ని పదాల సముదాయం కాబట్టి దీన్ని మనం ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అని గుర్తుపెట్టుకుందాం. అతనికి ఆశ్చర్యం కలిగించేలా, ఇది ఒక ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్ అన్నమాట. దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి భారీ రాయి తలుపు. ఇక్కడ నెమ్మదిగా తెరుచుకునేది ఏంటి? రాయి తలుపు, తలుపు అనమాట. The heavy rock door, ఇది సబ్జెక్టు. దేనిని తెరుచుకుంది అనే దానికి సమాధానం లేదు కనుక ఆబ్జెక్ట్ లేదు. కానీ ఎలా తెరుచుకుంది, క్రియ ఎలా జరిగింది అనేది వివరించేలాగా స్లోలీ, నెమ్మదిగా, ఇది యాడ్వర్బ్ అనమాట. ఆ తర్వాత వెర్బ్ తెరుచుకుంది, ఓపెన్డ్, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. ఇక పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ తెలిసిపోయింది కనుక మనం సింటాక్స్ తెలుసుకుని వాక్య నిర్మాణం పూర్తి చేద్దాం. ప్రిపోజిషనల్ ఫ్రేజ్ లేదా idiomatic expression plus subject plus adverb plus verb. To his surprise, ఇది prepositional phrase. Subject the heavy rock door, adverb slowly, verb opened. To his surprise the heavy rock door slowly opened, ఇది వాక్యం. ఇప్పుడు మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. ఇక్కడ మొట్టమొదటిది టు, ఇది ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం. ఇక్కడ ఇది ఒక భావాన్ని లేదా ప్రభావాన్ని సూచించడానికి ఉపయోగించబడింది. Here is used to indicate an effect or reaction. Okay, usage చూస్తే to my delight I found my lost key. తర్వాత హిజ్, ఇది పొసెసివ్ డిటర్మైనర్. ఇది సర్ప్రైజ్ ఎవరిదో తెలియజేస్తుంది, అతనిది.
కనుక దీన్ని మనం ఏమంటున్నాం? Possessive determiner. Usage చూస్తే this is his book, ఇది అతని పుస్తకము. హక్కును తెలియజేసినప్పుడే మనం పొసెసివ్ అనేటటువంటి పదాన్ని ఉపయోగిస్తాం. సర్ప్రైజ్ నౌన్, నామవాచకం. ఆశ్చర్యం, an unexpected or astonishing event, fact or thing. Usage చూస్తే her visit was pleasant surprise, ఆమె సందర్శన ఒక ఆహ్లాదకరమైన ఆశ్చర్యము. సరేనా? ది అనేది definite article. Heavy rock door అనేది ప్రత్యేకమైనది కాబట్టి ఇక్కడ మనం ఉపయోగించడం జరిగింది. హెవీ ఇది అడ్జెక్టివ్, విశేషణం. రాక్ డోర్ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది. It describes a quality of the noun rock door, అంటే బరువుగా ఉన్న. యూసేజ్ చూస్తే he lifted the heavy box, అతను బరువు ఉన్నటువంటి పెట్టెని ఎత్తాడు. రాక్ డోర్ కాంపౌండ్ నౌన్, ఇది సంయుక్త నామవాచకం. రాయి తలుపు, రాక్ మరియు డోర్ పదాల కలయిక, అందుకే మనం దీన్ని ఏమన్నాం? కాంపౌండ్ నౌన్ అన్నాం. తర్వాత స్లోలీ, ఇది యాడ్ వెర్బ్. ఇది ఓపెన్డ్ అనేటటువంటి క్రియ ఎలా జరిగింది అనేది వివరిస్తుంది. నెమ్మదిగా. It describes how the verb opened was performed, meaning at a slow pace. Slow అనే అడ్జెక్టివ్ కి ఎల్వై చేర్చడం ద్వారా ఇది ఏర్పడింది. యూసేజ్ చూస్తే the snail moved slowly, నత్త నెమ్మదిగా కదిలింది. చివరి పదం ఓపెన్డ్, ఇది వెర్బ్. ఇది ఓపెన్ అనే క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. ఫ్రెండ్స్, ఈ పద్నాలుగు పదిహేను వాక్యాలు మీరు గమనించారు కదా. దీనిని మీరు హోంవర్క్గా తీసుకుని పూర్తి చేయమని చెప్పాను. మీరు ఒకవేళ చేసి ఉంటే ఈ సమాధానాలను సరిపోల్చుకుని సందేహాలుంటే నాకు తప్పక కామెంట్లో తెలియజేయండి. Okay friends.